నమస్తేనండి. ప్రస్తుతం చూసుకున్నట్లయితే పత్తి పంటలో ఎర్రనల్లి, పచ్చదోమ, తెల్లదోమ ఉధృతి కనిపిస్తుంది. అక్కడక్కడ త్రిప్స్ కూడా కనిపిస్తుంది. మీరు చూసుకోవచ్చు. ఈ ప్లాట్లో మనకు త్రిప్స్, ఎర్రనల్లి, పచ్చదోమ ఉధృతి అయితే ఎక్కువ ఉంది. సో మనం ఈ వీడియోలో వచ్చేసి 3-4 రకాల మందుల గురించి చెప్పడం జరుగుతుంది. దీంట్లో నుంచి ఏదైనా ఒకటి తీసుకుని మీరు స్ప్రే చేసుకున్నట్లయితే ఎక్కువ రోజుల వరకు మీ చేనులో త్రిప్స్, ఎర్రనల్లి రాకుండా ఉంటుంది. సో మనకు మార్కెట్లో బెస్ట్ మ్యాన్ అని దొరుకుతుంది. దీంట్లో 3 రకాల టెక్నికల్ ఉంటాయి. సో మనకు ఇది 3 రకాల టెక్నికల్ ఉండడం వల్ల మనకు ఎర్రనల్లి, పచ్చదోమ, తెల్లదోమని తొందరగా కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా మనకు ఎక్కువ రోజుల వరకు మన పత్తి పంట పైన రానివ్వకుండా చూసుకుంటుంది అనమాట. సో ఇది తీసుకోండి. దీంతో ఒక మంచి న్యూట్రిషన్స్ ఇవ్వండి. దాంట్లో మీరు టాటా వార్ తీసుకోవచ్చు, లేకపోతే నానో గోల్డ్ తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు మార్కెట్లో పోలో అనేది ఉంటుంది. పోలోలో డైఫెన్థ్యూరాన్ 50% డబ్ల్యూ రూపంలో ఉంటుంది. సో ఇది పౌడర్ ఫామ్లో ఉంటుంది. ఇది కానీ ఇచ్చినట్లయితే మనకు త్రిప్స్తో పాటు ఎర్రనల్లి, పచ్చదోమ, తెల్లదోమ అన్ని రకాల రసం పీల్చే పురుగులు అనేది కంట్రోల్ అవుతాయన్నమాట. సో కొద్ది వరకు కాస్ట్లీ ఉంటుంది కానీ సో ఎక్కువ రోజుల వరకు మన చేనులో కానీ ఈ ఎర్రనల్లి, తెల్లదోమ, పచ్చదోమ ఉధృతి అనేది రాకుండా ఉంటుంది అనమాట. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. Thank watching this video. జై.